ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో బుధవారం జాతీయ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ షేక్ జబీన్ హాజరయ్యారు. తొలుత గ్రామంలో ర్యాలీ నిర్వహించి తదుపరి ఉర్దూ పాఠశాలలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, పంచాయతీ కార్యదర్శి ఎం శరత్, ఉర్దూ ఉపాధ్యాయులు దేవరంకొండ సత్యనారాయణ, సచివాలయ పంచాయతీ సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ, పిల్లలకి, అధికారులకి ముందుగా జాతీయ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవం జరుపు ఆమోదమైంది. మనం కుల మత భేదాలు లేకుండా అందరూ సమానత్వం కల్పించారు. అంబేద్కర్ గారు అందరికీ సమానత్వం కల్పించారు. పౌరులకి, కుల యువతులకి ఓటు హక్కు కల్పించారు. ఆడవాళ్ళ మహిళలందరికీ ఎంతోగానో కృషి చేశారు. ఈ అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు.
నమస్కారము. మరి రాజ్యాంగం అంటే మరి ఎంత శ్రమ పడితేనో మనకి రాజ్యాంగం వచ్చింది. అంబేద్కర్ గారు మరి ఎంతో కృషితో మనకి ఇంత అవకాశం ఇచ్చినందుకు మరి మీరు పిల్లలు కూడా మంచిగా చదువుకొని మన రాజ్యానికి మంచి పేరు తెచ్చి మంచి పౌరులుగా ఉండి మంచి ఉద్యోగాల్లో ఉండి మరి అంబేద్కర్ అంటే ఆ కులం ఈ కులం అని మనం విమర్శించుకోకుండా అందరికీ సరిపడే మరి అవకాశం కలుగు చేసినందుకు ఆయన గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. మీ అందరికీ నమస్కారం.
అనేక మంచి మంచి అభిప్రాయాల్ని, సూత్రాలను తీసుకొని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి ఆ కమిటీ మొత్తం కూడా మరి అంత కష్టపడి మనకు ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని, చాలా పెద్ద రాజ్యాంగాన్ని మనకు అందించారు. అయితే దాని మీద, ఆ రాజ్యాంగం మీద చర్చోపచర్చలు జరిగాయి. ఎప్పటి వరకు జరిగాయి? నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాటికి అందరూ ఒప్పుకున్నారు, చాలా బాగుంది, ఇందులో మనం యాడ్ చేయాల్సినవి, డిలీట్ చేయాల్సినవి అన్నీ చేసేసాము, కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మేము మాకు సమ్మతమే అని రాజ్యాంగ పరిషత్ సభ్యులు మొత్తం కూడా సంతకాలు చేసినటువంటి రోజు. ఉదయం నేను అసెంబ్లీలో చెప్పాను, రూల్స్ని ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేయడం అది రెండు నెలల తర్వాత ప్రారంభమైంది. అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి ప్రారంభమైంది. దాన్ని మనం రిపబ్లిక్ డేగా జరుపుకుంటాం. మరి ఆమోదించబడినటువంటి రోజుని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటాం.
సో మనకి మన దేశంలో ఉన్నటువంటి భిన్నత్వం మన అందరికీ తెలుసు, ఎప్పుడు చెప్పుకుంటూనే ఉంటాం మనం. వివిధ రకాల మతాలు ఉన్నాయి. మరి భౌ
దుగ్గిరాల మండలం కంఠంరాజుకొండూరు గ్రామంలోని పన్నెండు లక్షలతో నిర్మాణం చేపట్టనున్న రైతులకు అవసరమైన డొంక రోడ్ల నిర్మాణానికి బుధవారం కూటమి నాయకులు భూమి పూజ నిర్వహించారు. తొలుత టెంకాయలను కొట్టి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశినేని శ్రీ అనిత, జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, గ్రామ నాయకులు పోసాని వెంకట అప్పారావు, కొండూరు మల్లేశ్వరరావు, వివిధ శాఖల అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి సహకారంతో కంఠంరాజు కొండూరు నుండి నంబూరు మురుగు వంతెన వరకు పల్లె పండుగ ప్రోగ్రాం రెండో విడత భాగంగా జాతీయ ఉపాధి హామీ పథకం కింద పన్నెండు లక్షలతో రైతులకు ఉపయోగపడే రోడ్డుకు ఈరోజు నాయకులతో అధికారులతో కలిసి భూమి పూజ జరుపుకున్నాం. రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎన్ ఇప్పటికే అన్నదాత సుఖీభవ ప్రోగ్రాం ద్వారా రైతుల ఖాతాలో పన్నెండు వేలు జమ చేయడం జరుగుతుంది. కూటమి ప్రభు పద్నాలుగు వేలు జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం రైతులకు అండగా ఉంది. ఈ అవకాశం కల్పించినందుకు కంఠంరాజు కొండూరు ప్రజల నుంచి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రివర్యులు మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం పల్లె పండుగ వన్ కార్యక్రమం కింద అన్ని మండలంలోని అన్ని గ్రామాల్లో ఎన్ఆర్జీఎస్ ఫండ్ కింద రైతుల కోసం అని చెప్పి డొంక రోడ్ల నిర్మాణం చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా పల్లె పండుగ వన్ కింద మన కంఠంరాజు కొండూరుకి మొదటి ఫేజ్లో ఇరవై లక్షలు ఇచ్చి కొంతమేర రోడ్డు నిర్మాణం చేశారు. ఈరోజు పల్లె పండుగ టూ ఫేజ్ కింద మళ్ళీ పన్నెండు లక్షలు రైతుల సహకారంతో ఈ కొద్దిగా ఉన్న రోడ్డు కూడా పూర్తిగా వస్తుంది. ఈరోజు శంకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అలాగే గతంలో మనం చూసుకుంటే హై లెవెల్ ఛానల్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో చంద్రబాబు నాయుడు గారు ఏడు కోట్లు ఇచ్చి అది పూర్తయ్యే దశలో last five years high level channel కోటి రూపాయలు ఇస్తే పూర్తయ్యే దానికి వాళ్ళు ఐదు సంవత్సరాలు సత్వారం చేశారు. ఈరోజు నారా లోకేష్ గారు ఎమ్మెల్యే అయినాక హై లెవెల్ ఛానల్ పూర్తి చేసి ఇప్పుడు రైతులందరికీ కూడా హై లెవెల్ ఛానల్ కింద ఉన్న రైతులందరికీ కూడా ఇరవై ఆరు వేల ఎకరాలు ఎన్నో కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అది కూడా ఇప్పుడు రైతులకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. గతంలో మనము లోకేష్ గారి సొంత డబ్బులతో తూటికాడ కాడ కూడా ఐదు సంవత్సరాల నుంచి తీయకపోతే ఆయన సొంత నిధులతో రైతుల సహకారంతో అది కూడా మనము గత ప్రభుత్వంలో తీసాం. ఈరోజు రైతు నీటి సంఘం అధ్యక్షులు అన్ని గ్రామాలను ఏర్పాటు చేసుకొని రైతులకు అండగా ఉండటం కోసం డ్రైన్స్ కూడా నీట్గా చేయడం జరిగింది. ఇలా రైతుకు అండగా ఉండటం కోసం మళ్ళీ ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల లోపలే రైతుకి జమ అవుతున్నాయి. వాట్సాప్ ద్వారా కూడా ధాన్యం కొనుగోలు జరుగుతుంది. ఇట్లా రైతులకు అండగా ఉండే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకుని నారా లోకేష్ గారికి అండగా ఉండాలని కోరుకుంటూ నారా లోకేష్ గారికి దుగ్గిరాల మండలం తరపున, కంఠంరాజు కొండూరు గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా నమస్కారాలండి. ఇప్పుడు మేము ఈ రోడ్డు గతంలో వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి. దాని మీదట వారు ఏం చేశారంటే అప్పుడే ఇరవై లక్షల రూపాయలు గ్రాంట్ ఇవ్వటం జరిగిందండి ఈ రోడ్డుకి. ఇది వచ్చేటప్పటికి కొత్త కాలనీ నుంచి నంబూరు మురుకాల వరకు అండి దీని ఈ రోడ్డు ఇది. అప్పుడు మేము ఇరవై ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి రోడ్డు కంప్లీట్ కాదని వరకు ఒక మాట చెప్పడం జరిగిందండి. ఆ తర్వాత మేము ఆ వర్క్ కంప్లీట్ చేయగలిగిన దీనికి పన్నెండు లక్షల రూపాయల దాకా శాంక్షన్ చేయడం జరిగిందండి.
పది పన్నెండు.
టూ సెకండ్ ఫే సెకండ్ ఫేజ్లో చేయటం జరిగిందండి. కానీ దాన్ని మేము చేద్దాం చేద్దాంలే అని అనుకుంటున్నా కూడా వాళ్ళు ఒత్తిడి తెచ్చి మా మీద బలవంతంగా మీరు పార్టీలో ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయకపోతే ఎట్టని చెప్పి ఒత్తిడి తెచ్చి ఇప్పుడు ఈ వర్క్ కూడా మా చేత రైతుల చేత చేపిస్తున్నారండి. వారికి చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే ఇవాళ పరిస్థితుల ప్రభావం వ్యవసాయంలో చాలా మార్పు వచ్చిందండి. ప్రతి మనం మామూలుగా వీటిని పని చేయాలంటే వానలు పడ్డప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నామండి ఈ రోడ్లలో గుండా. ఇవాళ ఒక పిండి కట్ట తీసుకొచ్చి ఎరువుల కట్ట ఇక్కడ చిమ్మాలంటే నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా ఖర్చు అవుతుందండి. అలాంటిది ఈ సంవత్సరం మేము ఈ కాతి రోడ్డు వేయటం వల్ల.
దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డు సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు బుధవారం స్వామివారి శాంతి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ప్రతి నెల వచ్చే శ్రవణ నక్షత్రం సందర్భంగా ఈ కళ్యాణాన్ని నిర్వహిస్తున్నారు. రైలుపేటకు చెందిన చుండూరు లక్ష్మణరావు స్వప్న దంపతులు కళ్యాణాన్ని జరిపించగా అర్చకులు రామచంద్ర సాకేత్ శర్మ వేదమంత్రాల నడుమ కళ్యాణాన్ని జరిపించారు. గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని కళ్యాణం తిలకించారు. తదుపరి వచ్చిన భక్తులకు అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు తగిన ఏర్పాట్లను చేశారు. ఈ సందర్భంగా అర్చకులు సాకేత్, చుండూరు ఉమామహేశ్వరరావు మాట్లాడారు.
దుగ్గిరాల గ్రామం పసుపు యార్డ్ వద్ద వేంచేసి ఉన్న శ్రీభూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వైఖానస ఆగమోక్త ప్రకారంగా ప్రతి నెలా కూడా వచ్చేటటువంటి శ్రవణ నక్షత్రం రోజు, అంటే స్వామివారి యొక్క జన్మ నక్షత్రం రోజు విశేషంగా భక్తులు అందరూ కూడా చక్కగా ఎవరి ఎవరి కోరికానుసారంగా వచ్చి చక్కగా వారి కళ్యాణం నిర్వర్తించుకోవడం అనేది జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈ రోజు శ్రవణ నక్షత్రం సందర్భంగా స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వర్తించుకొని ఉన్నాం. అలాగే విశేషంగా భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని చక్కగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని జయప్రదం చేస్తూ ఉన్నారు. చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ స్వామివారి యొక్క కైంకర్యాల్లో పాల్గొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉన్నారు. హరే శ్రీనివాస.
నమో వెంకటేశాయ.
దుగ్గిరాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజు ప్రతి నెల కూడా ఇక్కడ శాంతి కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవాన్ని మరి వేదాంతం రామచంద్ర గారు, సాకేత్ శర్మ గారు నిర్వహణలో కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ రోజు ఈ కళ్యాణాన్ని చుండూరు లక్ష్మణ్ కుమారు, స్వప్న దంపతులచే నిర్వహించబడింది. అదేవిధంగా ఇక్కడ ప్రతి నెల కూడా శ్రవణ నక్షత్రం రోజు శాంతి కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఇక్కడ భక్తులు వచ్చి కళ్యాణం చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీరు కళ్యాణం కనుక మనం తిరుమలలో చేర్చుకోవాలంటే ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడి మరి ఎన్నో రకాల ఇబ్బందులతో కూడి అక్కడ చేర్చుకోవాల్సిన పరిస్థితి అందరికీ ఉంది. అక్కడ కన్నా కూడా ఇక్కడ సౌ సౌ సౌభ్యంగా సౌకర్యంగా ఇక్కడ చక్కగా జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా కోరిన కోరికలు తీర్చే విధంగా ఈ కళ్యాణం చేస్తా ఉన్నారు. ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మీరు కళ్యాణాలు చేయించుకోండి. అదేవిధంగా ఈ యొక్క దేవాలయంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే అతి త్వరలోనే ఇక్కడ ఒక గోశాల నిర్మాణం నిర్మ నిర్మితం అవుతుంది. ఆ గోశాలకు కూడా దాతలు సహకరిస్తే గోశాల నిర్వహణ చేసి దేవాలయ అభివృద్ధి తోడ్పడి దేవాలయాన్ని మరి అనేక రీతుల్లో ముందు తీసుకెళ్ళటానికి దాతలు మీ యొక్క పిల్లల వివాహం రోజునో లేదంటే జన్మ పుట్టినరోజుల రోజునో మీరు కూడా ఆ రోజుల్లో వచ్చి ఇక్కడ ప్రత్యేకమైన పూజలు చేసుకోండి, విరాళాలు సమర్పించండి, దేవాలయాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పి దేవస్థానం తరపున మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.
స్వామియే శరణమయ్యప్ప అంటూ దుగ్గిరాల గ్రామం మారుమ్రోగింది. బుధవారం సుబ్రహ్మణ్య షష్ఠి పురస్కరించుకుని గ్రామంలో అయ్యప్ప భవానీ మాలదారులు గ్రామంలో నుదుటిపై పాలను తలపై పెట్టుకుని ప్రదర్శన జరిపారు. తొలుత రైలుపేట పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం నుంచి మంగళ వాయిద్యాల నడుమ బయలుదేరి శివాలయం సెంటర్ జెండా చెట్టు మీదుగా కొత్త లాకుల వద్ద ఉన్న అయ్యప్ప ఆలయానికి చేరుకున్నారు. ఊరేగింపులో గ్రామంలోని మహిళలు అడుగడుగునా మాలదారులకు నీలబిందెలతో స్వాముల పాదాలను కడిగి వారి భక్తిని చాటుకున్నారు. తదుపరి ఆలయం ఎదురుగా ఏర్పాటు చేసిన నిప్పుల గుండంపై స్వాములు వరుస క్రమంలో నడిచి పద్దెనిమిది మెట్ల గుండా వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయంలో ఉన్న విఘ్నేశ్వరుడు, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వాములకు పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. ఉదయం ఆలయ ప్రాంగణంలో సహస్రనామ అష్టోత్తర పూజలు, హోమాలు జరిపారు. తదుపరి వచ్చిన భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమం చేశారు. దీంతో గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా అర్చకులు రాజాశర్మ మాట్లాడారు.
గ్రామంలో శ్రీ మణికంఠ అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో షష్ఠి సందర్భముగా రైలుపేటలో గల శ్రీ బాల వీర బ్రహ్మేంద్ర స్వామి వారి సుమారు రెండు వేల స్వాములతో పాలకావిడలతో ఊరేగింపు మహోత్సవ కార్యక్రమము శివాలయం మీదుగా వచ్చి అయ్యప్ప స్వామి ముందు నర నిప్పుల మీద నడక, తదనంతరము ముగ్గురు స్వాములకు పాలాభిషేకము, స్వామివారికి అన్నదాన కార్యక్రమం పన్నెండు గంటల నుంచి నిర్వహింపబడుతున్నారు. స్వాములు అందరూ విచ్చేసి ఈ స్వామివారి యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. రోజు ఉదయము తొమ్మిది గంటల నుండి లక్ష్మీ గణపతి హోమము, తదనంతరము అయ్యప్ప స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి నవగ్రహాలకు హోమం చేశారు. తదనంతరము ఊరేగింపు మహోత్సవ కార్యక్రమం జరిగినది. స్వామియే శరణమయ్యప్ప.
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు నుంచి నంబూరు మురుగు వంతెన వరకు నాలుగు కోట్ల ఐదు లక్షల వ్యయంతో నూతనంగా నిర్మాణం చేపట్టనున్న రోడ్డుకు బుధవారం కూటమి నాయకులు శంకుస్థాపన చేశారు. తొలుత టెంకాయలను కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశినేని శ్రీ అనిత, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, గ్రామ నాయకులు పోసాని అప్పారావు, కొండూరు మల్లేశ్వరరావు, కొండూరు బుజ్జిబాబు, తాడిబోయిన రాంబాబు, తాడిబోయిన నాగేశ్వరరావు, లంకా శ్రీనివాసరావు, కొరిటాల పాములు, మొహిద్దీన్, సైదా, కమల, జి నరసింహారావు, చిరంజీవి, మలినేని రామకృష్ణ, తొలుచూరి వెంకటేశ్వరరావు, తెలుగు యువత మోహన్ కుమార్, పంచాయతీ కార్యదర్శి కిషోర్ కుమార్, సింధూజ, విఆర్ఓ రత్నకిషోర్, కవిత, యశోద, భాను, శ్రీకాంత్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి సహకారంతో కంఠంరాజు కొండూరు నుండి నంబూరు మురుగు వంతెన వరకు నాలుగు కోట్ల నాబార్డు నిధులతో నాలుగు కిలోమీటర్ల రోడ్డుకు అధికారులు, కూటమి ప్రభుత్వ నాయకులతో కలిసి ఈరోజు భూమి పూజ జరుపుకున్నాం. గత ఐదు సంవత్సరాలు గతుకుల రోడ్లతో రైతులు ఎన్నో ఇబ్బందులు, కష్టాలు పడ్డారు. బీటీ రోడ్డు వేయటం వలన రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం గెలిచిన దగ్గర నుంచి ఎటు చూసినా సంక్షేమం, అభివృద్ధి పనులు జరుగుతూనే ఉన్నాయి. ఈ అవకాశం కల్పించినందుకు దుగ్గిరాల మండల ప్రజల తరపున మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మా నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారి ఆదేశానుసారం మనకి ఇక్కడ కంఠంరాజు కొండూరు నుంచి నంబూరు మురుగు కాలువ రోడ్డు వరకు సుమారుగా నాలుగు కోట్ల నిధులతో, నాబార్డు నిధులతో నాలుగు కిలోమీటర్ల పైగా రైతుల కోసం అని చెప్పి రోడ్డు పంచాయతీరాజ్ శాఖ ద్వారా కూటమి నాయకులందరం కలిసి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా నారా లోకేష్ గారు మన నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి మన మండలంలో ఎక్కడ చూసినా రేవేంద్రపాడు వంతెన దగ్గర నుంచి మీరు చింతలపూడి వరకు రోడ్డు అయితేనేంటి, ఈమని రోడ్డు అయితేనేంటి, మోరంపూడి, ఇట్లా అన్ని రోడ్లు కూడా మండలంలో ప్రధాన రహదారులన్నీ పూర్తవ్వచ్చున్నాయి. ఇంకా ఇంటర్నల్ రోడ్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్నీ కూడా ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. మొన్న మనం చూస్తే రైతులకి అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేలు ఇప్పటికే రైతుల ఖాతాలోకి జమ చేయడం జరిగింది. ప్రతి పని కూడా ప్రజలకి అనుసంధానం చేస్తూ ప్రజల అభిష్టం మేరకు అన్నీ కూడా ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా లోకేష్ గారికి మన దుగ్గిరాల మండలం తరపున, కంఠంరాజు కొండూరు గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన మరియు మనం IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారికి కృతజ్ఞతలండి. ఎందుకంటే మా గ్రామం నుంచి ఈ రోడ్డు ఎప్పుడో దాదాపు పది పన్నెండు సంవత్సరాల క్రితం వేయటం జరిగిందండి. కానీ మేము దాని గురించి అసలు మామూలుగా గవర్నమెంట్ దృష్టి కూడా మా ఊరు వాళ్ళు ఎవరు దీని గురించి తీసుకెళ్ళలేదండి. తీసుకెళ్ళకపోయినా వారు వారి కాన్స్టిట్యున్సీలో ఉన్న సమస్యల్ని వాళ్ళు కొంతమంది వ్యక్తుల ద్వారాగా సమాచారం తెప్పించుకుని వీళ్ళు పడుతున్న ఇబ్బందుల గురించి తెలుసుకుని వారు ఈ ఈ రోడ్డుకి దాదాపు నాలుగు కోట్ల పైచిలుకు అమౌంట్ ఇస్తూ ఈ రోడ్డుని డెవలప్ చేయడానికి చేసి రైతులకు ఉపయోగపడే విధంగా చేస్తున్నందుకు వారికి కృతజ్ఞతలండి. అట్టే అదే కాదండి, కాన్స్టిట్యున్సీలో ప్రజలను గూర్చి కానీ, గ్రామ అభివృద్ధిని గూర్చి కానీ, ఇట్లు రోడ్లను గూర్చి కానీ వారు ఆలోచించడం చాలా అభినంద అభినందించదగ్గ విషయం అండి. ఎందుకంటే ఇప్పుడు మా గ్రామం నుంచి దాదాపు ఎంతోమందికి కుట్టు మిషన్లు, టైలరింగు నేర్పించి వాళ్ళకి కొంత ఆదాయం కల్పించే విధంగా వారు చేస్తున్న ఇలాంటి కార్యక్రమాలు ఇవాళ మిగిలిన కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఇలాంటివి తీసుకుని ఆ ఎమ్మెల్యే గారు లోకేష్ గారిని ఫాలో అవుతూ రాష్ట్రాభివృద్ధికి పాటుపడుతున్నారండి. ఇన్ని కార్యక్రమాలు కా చేస్తున్న మన లోకేష్ గారిని ముందు ముందు కూడా మనం ఎమ్మెల్యేగా గెలిపించుకుని మన గ్రామాల అభివృద్ధికి మనం అంతా మనకు మనం వారిని ప్రోత్సహిస్తూ మనం కృషి చేయాలని ఈ సందర్భంగా వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.